హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇవాళ అయితే వదిన గారు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందన్నమాట, ఫంక్షన్కి వెళ్తున్నాము. సో ఇప్పుడైతే రెడీ అవ్వాలి. ఇంకా పట్టు శారీస్ అవి ఇప్పుడు కట్టుకునే ఓపిక అయితే నాకు లేదు. కొంచెం సింపుల్గా నార్మల్గా ఉండే శారీ అయితే కట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఈ శారీ కట్టుకుందాం అనుకున్నాను కానీ బ్లౌజ్ ఎక్కడో పెట్టేశాను, అందుకనేసి. సో ఈ శారీ అయితే ఇంకా కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది కొంచెం హెవీగాను ఉంటుంది, అలాగే మరి పట్టు శారీ కూడా కాదు కదా. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ మాట్లాడతాను. Bye bye.
ఇంకా అందరూ కూడా స్నానాలు చేసేసి రెడీ అయిపోయి వదిన గారు వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. వీళ్ళ ఇంట్లో ఈ హడావిడి ఏంటి అంటే వాళ్ళ బాబుది అక్షరాభ్యాసం అనమాట, కార్తీక్ది. చాలామంది అడుగుతూ ఉంటారు అసలు మీ హస్బెండ్కి ఎంతమంది అక్కలు ఎంతమంది ఆడపడుచులు అని చెప్పేసి. మా హస్బెండ్కి అయితే ఇద్దరు అక్కలండి, ఇద్దరు ఆడపడుచులు. ఈవిడ వచ్చేసి పెద్ద ఆవిడ అనమాట. వీళ్ళ అబ్బాయిది అక్షరాభ్యాసం ఈరోజు. ఇక్కడైతే వాళ్ళ అత్తయ్య గారు వంట చేస్తున్నారండి. ఇంకా అత్తయ్య గారు అయితే ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు. అత్తయ్య గారు నేను కొన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసాము. ఆవిడైతే మెల్లగా చాలా రకాల వంటలు చేస్తున్నారనమాట. అండ్ అక్షరాభ్యాసం కార్యక్రమం వచ్చేసి మా హస్బెండే చేయిస్తున్నారు. ఇది కూడా చాలామంది అడిగారు అసలు మీ హస్బెండ్ ఏం చేస్తారని చెప్పేసి. ఇలా వ్రతాలు కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేయిస్తారనమాట అండి. వాళ్ళ వీళ్ళైతే అక్షరాభ్యాసంతో పాటు శివుడికి అభిషేకం కూడా చేసుకుంటున్నారండి. అలాగే సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటున్నారు. అదిగో వాడే కార్తీక్. కార్తీక్ గాడు శ్రీయాంశి పాప కన్నా ఎనిమిది నెలలు చిన్నోడండి, ఎయిట్ మంత్స్ చిన్నోడు. శివలింగం చేస్తున్నారు. ఇప్పుడు వాడికైతే ఫోర్ ఇయర్స్ ఫోర్త్ బర్త్డే అయిపోయింది. మళ్ళీ ఫిఫ్త్ బర్త్డే అయ్యే లోపు చేయాలి అక్షరాభ్యాసము. రెండు ఏజెస్లో చేసుకోవచ్చు. ఒకటి సెకండ్ బర్త్డే అయిపోయి థర్డ్ బర్త్డే వచ్చే లోపు చేసుకోవచ్చు. అది తప్పితే ఫోర్త్ బర్త్డే అయిపోయి ఫిఫ్త్ బర్త్డే వచ్చే లోపు చేసుకోవచ్చు అనమాట. వీడికి ఏంటంటే ఇంకా ఫాస్ట్గానే చేసేద్దరు. కాకపోతే వాడికి జాతకం ప్రకారం ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాక వాడికి చేస్తే బాగుంటుంది అని అని చెప్పేసి వీళ్ళైతే ఇప్పుడు పెట్టుకున్నారనమాట ముహూర్తం. ఇంకా చిన్నొదిన గారు, వదిన గారు, వాళ్ళ ఆడపడుచు గారు వీళ్ళందరూ కూడా రావాలని చెప్పేసి ఆగుదాం అనుకున్నారు. కాకపోతే మళ్ళీ జూన్లో స్కూల్స్ రీఓపెన్ చేసేస్తారని చెప్పేసి వాడు కూడా మరి ఏబిసిడీలు ఏమైనా రాసుకోవాలి కదా అనేసి వీళ్ళైతే ఇంకా చేసేస్తున్నారండి. తర్వాత అయితే ఇక్కడ ఈ లోపు వదిన గారు వాళ్ళ అత్తయ్య గారు వచ్చేసి పూర్ణం పిండి రెడీ చేసేసి ఇచ్చేసారనమాట మాకు. అదే బూర్లు పూర్ణం. ఇంకా మేమైతే మాట్లాడుకుంటూ ఇవి ఈ ఉండలు అయితే చుట్టేస్తున్నామండి. ఈ లోపు అక్కడ హడావిడి కార్యక్రమం మొత్తం కూడా జరుగుతూ ఉంది. ఇంకొక పక్కనైతే వాళ్ళ అత్తయ్య గారు చేస్తున్నారనమాట. ఏమేమి వంటలు చేస్తున్నారంటే పులుసు చేశారండి. ముక్కల పులుసు ఉంటుంది కదా, ముక్కల పులుసు చేశారు. అలాగే చింతపండు పులిహోర చేశారు. ఇప్పుడు చూపించాను కదా బూర్లు ప్రిపేర్ చేశారు.
తర్వాత సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు కదా, దానికోసం అని చెప్పేసి ఎర్రనూక ప్రసాదం కూడా ప్రిపేర్ చేశారు. ఇంకా వంకాయ కారం పెట్టిన కర్రీ చేశారు, అలాగే పప్పు చేశారు. తర్వాత మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి కూడా చేశారండి. వీడికి అక్షరాభ్యాసం ముహూర్తం వచ్చేసి లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే అనుకుంటండి ఉంది. లెవెన్ దాటాక ఉంది మొత్తానికి, ఎప్పుడో గుర్తులేదు కానీ సరిగ్గా. ఇంకా ముహూర్తంలోపు వీళ్ళైతే ఇక్కడ ఈ కార్యక్రమం ఉంది కదండి, శివుడికి అభిషేకం చేసుకోవడం అదంతా కూడా చేశారనమాట. ఇంకా పక్కన కూర్చుంది అయితే మోక్ష అండి, వదిన గారు వాళ్ళ అమ్మాయి అనమాట. ఇంకా ఇప్పుడైతే వీడి చేత పలక మీద రాయించేస్తున్నారండి. అసలు పిల్లలు అక్షరాభ్యాసం అయిన రోజు ఆ తర్వాత రోజు ఒక ఫోర్ ఫైవ్ డేస్ మంచిగా పలక మీద అయితే చాలా ఇంట్రెస్టింగ్గా రాసుకుంటారు కదా. అంటే వాళ్ళకి అప్పటిదాకా పలక అవి ఇవ్వం కాబట్టి, అదే మనం చేపట్టి రాయించడం ఏమి ఉండవు కాబట్టి అప్పుడు ఇంకా కొత్తగా ఉంటుంది కాబట్టి ఒక త్రీ ఫోర్ డేస్ అయితే భలే రాసుకుంటారు ఇంట్రెస్టింగ్గా. మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు అయితే అంటే వాళ్ళకి ఇంకొంచెం ఫాస్ట్గానే చేసేసామన్నమాట అక్షరాభ్యాసము. ఇంకా స్కూల్కి అప్పటిదాకా అక్షరాభ్యాసం అయిన తర్వాత పలక పట్టుకుని రాసుకోవడం అది చాలా యాక్టివ్గానే చేశారు. ఎప్పుడైతే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశారో ఇంటికి వచ్చేసరికి అలసిపోతారు కదండి. సో అలసిపోయి అలా పలక పట్టుకుని నిద్రపోయేవారు అనమాట. ఒక అక్షరం రాయడం మా శ్రీయాంశి పాప
ఇంకా శ్రీయాంశి పాపకైతే మరీనండి, అసలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత హోంవర్క్ చేస్తున్నప్పుడు వచ్చేస్తుంది అనమాట నిద్ర. మళ్ళీ అప్పుడు ఒక అరగంట పడుకున్నా ఇంకా నైట్ అయితే పడుకోవడానికి ఇబ్బంది పెట్టేస్తుంది. కార్తీక్ గాడికి కూడా ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోతుంది, వీడికి కూడా కష్టాలు స్టార్ట్ అయిపోయాయి.
ఇంకా వాళ్ళ నాన్నగారు తర్వాత వాళ్ళ అమ్మగారు రాయించిన తర్వాత వాళ్ళ తాతగారు వాళ్ళ మామగారు కూడా పలక మీద అయితే వాడి చేత రాయించారండి. తర్వాత ఇంకా అత్తయ్య గారు కూడా రాయించారు. ఆ తర్వాత నేను మా హస్బెండ్ కూడా వాడి చేత పలక పైన అయితే రాయించామన్నమాట. చాలా బాగా జరిగింది అక్షరాభ్యాసం. ఇంకా ఈ అక్షరాభ్యాసం ముహూర్తం అయిపోయిన తర్వాత శివుడు అభిషేకం మధ్యలో ఆపారు కదా, అది కంటిన్యూ చేసేసి కంప్లీట్ చేశారు. ఆ తర్వాత వచ్చేసరికి ఇంకా సత్యనారాయణ వ్రతము కథలు ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి టూ అయిందనమాట. కార్యక్రమాలు వీళ్ళు త్రీ పెట్టుకున్నారు కదా ఒకే రోజు, అందుకని కొంచెం లేట్ అయింది. కాకపోతే అంతా కూడా చాలా పద్ధతిగా బాగా జరిగింది. ఇంకెవరు రాయించినా చక్కగా రాసుకున్నాడండి కార్తిక్ గాడు అయితే. ఇంకా ఫస్ట్ టైం కదా, ఫుల్ ఇంట్రెస్టింగ్తో ఇంట్రెస్ట్తో రాసుకుంటున్నాడు అనమాట. మంచిగా వాడు చెప్తున్నాడు కూడా, పైకి చెప్తూ రాసుకుంటున్నాడు. ఇంకా వాయిస్ అయితే పెట్టలేదు కానీ మా శ్రీయాంశి పాప వచ్చి కూర్చుంది. ఇంకా అది కూడా రాయిస్తానని చెప్పేసి వాడు చేపట్టుకుని రాయిద్దామని చెప్పేసి చూసిందండి శ్రీయాంశి అయితే. తర్వాత చిన్న చిన్న వీడియోస్ తీసాను, షార్ట్ వీడియోస్లో పెడతాను. కానీ వాడైతే పెద్దవాళ్ళందరి చేత రాయించుకున్నాడు కానీ శ్రీయాంశి పాప చేత మాత్రం రాయించుకోలేదండి. నేనే రాస్తాను నేనే రాస్తాను లాగేసుకున్నాడు పలక. సో అవి నేను షార్ట్ వీడియోస్ షేర్ చేస్తాను వీలైతే. ఇంకా ఇలాగ జరిగిందండి అక్షరాభ్యాసం. శివుడు అభిషేకము, ఆ తర్వాత సత్యనారాయణ వ్రతం కూడా చాలా బాగా జరిగాయండి. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే భోజనం చేసామన్నమాట. ఆ రోజు పెద్దగా వీడియో అయితే నేను షూట్ చేయలేదండి, చిన్న చిన్నగానే షూట్ చేశాను. సో అవే నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అత్తయ్య గారు అయితే ఇక్కడ కొబ్బరి ముక్కలు తరుగుతున్నారు ఈలోపు పచ్చడి కోసం. ఆల్మోస్ట్ వంట అంతా అయిపోయిందండి. అంటే ఇక్కడ పూజ పూజ అయ్యేలోపు ఒక పావు గంట ముందు అయితే వంట కంప్లీట్ అయిందనమాట. రెండు కూడా ఒకేలాగా ఇంచుమించుగా అన్నీ ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోయాయి.
ఇంకా వదిన గారు వాళ్ళ అత్తయ్య గారు అయితే బూర్లు వేస్తున్నారండి. ఆల్రెడీ ఇంక మిగతా వంట అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పచ్చడి బూర్లు వేయడం రెండు మిగిలే అనమాట. ఈ లోపు కొబ్బరి ముక్కలు తరిగే లోపు ఇవిడైతే ఇక్కడ బూర్లు వేయడం స్టార్ట్ చేసేసారు. కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంచెం లాస్ట్ వాయి ఒకటే ఉంటే వేస్తున్నారు అనమాట. మన తెలుగు వాళ్ళకి ఏ ఫంక్షన్లు ఉన్నా ఏ ఉన్నా సరే బూర్లు పులిహార ఇవన్నీ కామన్ కదండి. పులిహార అయితే పులిహార బూర్లు అయితే ఇంకా అందరూ పెడతారు, ప్రతి ఫంక్షన్లో కూడా ఉంటాయి. సో అందుకనేసి ఆ రెండు కూడా కంపల్సరీ చేశారనమాట. దీంతో ఇదిగోనండి భోజనంలో ఐటమ్స్ అయితే ఇవన్నమాట. ఇంకా స్వామివారి ప్రసాదం కూడా ఉంది, తర్వాత ముక్కల పులుసు కూడా ఉంది. సో ఇలాగ కంప్లీట్ అయిందనమాట వదిన గారి ఇంట్లో ఫంక్షన్. అండ్ ఇక్కడ నేనైతే కర్బూజా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు తెగ వైరల్ అయిపోతుంది కదా, సో ఎలా ప్రిపేర్ చేశాను ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం మిగిలితే దాన్ని పక్కకు కూడా తీసేసి ఒక వేరే ఐస్ క్రీమ్ చిన్న కప్పు ఉందనమాట ఎంటీది, దాంట్లో అయితే పెట్టేశాను. సో ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తారండి సరదాగా. ముందైతే ఈ సీడ్స్ అన్నీ కూడా వేస్ట్ తీసేయాలి మొత్తం. తర్వాత వచ్చేసి స్పూన్తో దాని పల్ప్ అంతా ఉంటుంది కదండి, దాన్ని మొత్తం కూడా ఒక కప్లోకి తీసేసుకున్నాను. పాలైతే ఒక హాఫ్ కన్నా తక్కువ క్వాంటిటీ అయ్యే వరకు బాగా మరిగించేసుకోవాలన్నమాట. కోవా టేస్ట్ రావాలి. సో అప్పటిదాకా మనం అయితే పాలను కలుపుకుంటూ మరిగించేసుకున్నాము. యాక్చువల్గా చాలామంది కస్టర్డ్ పౌడర్ యాడ్ చేస్తున్నారండి, బట్ మేమైతే యాడ్ చేయలేదు, మాకు ఇంట్లో లేదనమాట. ఇంకొన్న వాటితో అయితే చేసేస్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మా పిల్లలు మేము కూడా చేస్తామమ్మా అని చెప్పేసి అన్నారు. ఏం చేసినా ఇంకా వీళ్ళు పార్టిసిపేట్ చేస్తామని అడుగుతారు కదా, అందుకనేసి వాళ్ళ చేత అయితే కొన్ని కొన్ని వేయించాను అనమాట. ఇంకా జస్ట్ షుగర్, ఈ కర్బూజా పల్పు ఒకసారి నార్మల్గా గ్రైండ్ చేసేసుకుని దాంట్లో అయితే నేను కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా ఇందాక, అదే కోవా టేస్ట్ వచ్చే వరకు మరిగించాలని చెప్పాను కదా, ఆ పాలను కూడా వేసుకుని ఇంకొకసారి అయితే బ్లెండ్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ ఖాళీగా ఉన్న కర్బూజాలు ఉన్నాయి కదండి, వీటితో అయితే వేసేసుకుని ఆ మూతనైతే క్లోజ్ చేసేసి టూత్ పిక్స్ తోటి అయితే పిన్ చేసేసి స్టవ్ అదే స్టవ్ అంటాను చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టాలి. సో ఫ్రిడ్జ్లో పెట్టేసి గడ్డ అయిపోయిన తర్వాత మంచిగా కట్ చేసేసుకోవడమే. దీని రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది నేను షార్ట్ వీడియో పెడతానండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాము, ఇంకా రిజల్ట్ అయితే రాలేదు. సో చూసి బాగుందా లేదా అనేది నేనైతే షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా. ఇంతే video. Bye bye guys, see you next vlog, take care. మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.